హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది హమ్మింగ్ బర్డ్ అంటే తేనె పిట్ట. తేనె పిట్ట మా ఇంటి యొక్క కిటికీ దగ్గర గూడు కట్టుకుంది. అది గూడు కట్టుకోవడానికి బేస్ తీగ వల పెట్టాం, చిన్నది తీగ వల పెట్టాం. ఆ వలలో సపోర్ట్ చేసుకొని హమ్మింగ్ బర్డ్ గూడు ఇలా ఉంటుంది చూడండి. చక్కగా వర్షం పైన నుంచి ఏదన్నా పడ్డా, అంటే వర్షం ఇక్కడ పడదు, పడ్డా కూడా కింద కారిపోయే విధంగా ఐడియా కట్టింది చూడండి. ఎంత ఐడియా, కిందకి డ్రాప్ అయిపోతాయి నీళ్లు చూడండి. ఇవ్వండి అలాగా. అంటే ఇవి చెట్లకు కట్టినప్పుడు వర్షం పడ్డప్పుడు కూడా ఒక ప్లాన్గా మనం తాటాకి ఇల్లు కట్టుకున్నట్టు కట్టుకుంటే వీటికి చాలా కూల్ ఉంటుంది. శీతాకాలంలో వెచ్చగా ఉంటుంది, ఎండాకాలంలో చల్లగా ఉంటుంది. చూడండి, ప్రకృతి వాటికి ప్రసాదించినటువంటి తెలివితేటలై వాటికి వరం. ఆ తెలివితేటలతో అవి చూడండి చక్కగా వాటికి వర్తమానం తప్ప ఫ్యూచర్ భవిష్యత్తులు భూతకాలాలు తెలియదు. ఎప్పుడు వర్తమానంలోనే జీవిస్తాయి అవి, హ్యాపీగా ఉంటాయి. వాటికి అవసరమైన పనులే అవి చేస్తాయి. సంతానోత్పత్తి కోసం, ఆహారం కోసం, శత్రువుల నుంచి తప్పించుకోవడం కోసం అవి తమ తెలివితేటలను ఉపయోగిస్తాయి తప్ప వేరే విధంగా అవి ఉపయోగించవు. అవి అవసరమైన వాటికే తెలివితేటలు ఉపయోగిస్తాయి. చూడండి ఎలా కట్టిందో హమ్మింగ్ బర్డ్ అంటే తేనె పిట్ట. పువ్వుల్లో తేనెని తాగే పిట్ట తేనె పిట్ట. ఈ యొక్క పిట్ట చూడండి, కొద్దిసేపటికి అది వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. పిట్టని మనం వీడియో తీస్తున్నాం. మనం పక్కకి వెళ్ళిపోతే ఆ పిట్ట వస్తుంది. ఇప్పుడు వచ్చాక ఆ పిట్టను కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. ఫస్ట్ వీడియో కింద ఈ గూడు ఎలా కడుతుంది చూడండి. అన్ని రకాల కొబ్బరి పీసులు, నార అన్నీ పెట్టింది. కొబ్బరి పీసులు మేమే పెట్టాం సపోర్ట్ కోసమని. కానీ మిగతా చూడండి, అవి చిన్న చిన్న కాగితం ముక్కలు, గడ్డి, దూది అన్నీ కూడా తెచ్చి పెట్టుకుంది, సపోర్ట్ చేసుకుంది. మేము జాలీని కొబ్బరి పీసు పెడితే దానికి సపోర్ట్ చేసేసుకుంది. తేనె పిట్టలు ఇవి చాలా వేగంగా అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. వాటి రెక్కలు సెకన్కి 60-70 మైక్రో సెకండ్స్ వేగంతో కదులుతాయి. ఈ పిట్టలు ముందుకి వెనక్కి ఒకే చోట ఒక స్థిర బిందువు నుంచి శూన్యంలో అంటే గాలిలో ఒక స్థిర బిందువు నుంచి వెనక్కి ముందుకి వేగంగా కదులుతాయి. చూపిస్తాను, పిట్టను కూడా చూపిస్తాను చూడండి. ఇది హమ్మింగ్ బర్డ్ యొక్క గూడు మా ఇంటి యొక్క కిటికీకి పెట్టుకుంది. మేము సపోర్టింగ్గా పెట్టాం కనుక అది దాని ఆధారం చేసుకుని పెట్టింది. ఫస్ట్ రెండు పిట్టలు వచ్చి మీకు వీడియో పెట్టాను. ఆ పిట్టలు వచ్చి ముందు చూస్తున్నప్పుడు మాకు ఐడియా వచ్చి గూడు కట్టుకుంటాయేమో అనేసి ఇంకా పెడితే కట్టుకునే గూడు చూడండి చక్కగా పెట్టింది. దాదాపుగా ఒక 10 రోజుల్లో కట్టేసింది మొత్తం గూడు. ఇప్పుడు పిట్ట కూడా వస్తుంది, అది కూడా వీడియో పెడతాను, చూస్తూ ఉండండి. అది వచ్చేసింది పిట్ట.
మాటల్లోనే వచ్చింది చూసారా పిట్ట. హమ్మింగ్ బర్డ్ ఇది తేనె పిట్ట అంటాం. ప్రపంచంలో కల్లా అతి చిన్న పక్షి అని దీనికే పేరు. Smallest bird in the world, humming bird అంటారు దీన్ని ఇంగ్లీష్లో. తెలుగులో మనం మన భాషలో తేనె పిట్ట అంటే పువ్వుల్లోని తేనె తాగి ఇవి జీవిస్తూ ఉంటాయి. చూడండి గూడు లోపల ఏం చేస్తుందో చూడండి, చక్కగా కనబడుతుంది మీకు. మీకు చెప్తుండగానే వచ్చేసింది. మనకు అలవాటైంది. యాక్చువల్లీ అయితే బెదురుతాయి, పారిపోతాయి మనుషుల్ని చూస్తే. నేను ఇంత దగ్గర నుంచి వీడియో పెడుతున్నా సరే చూడండి అది చక్కగా ఇంత చక్కగా గూడు కట్టుకుంటుంది. ఇప్పుడు అంతా గూడు రెడీ అయిపోయింది. ఇప్పుడు గుడ్లు పెడుతుంది. ఇప్పుడు శీతాకాలం పక్షులన్నీ కూడా గుడ్లు పెట్టి పొదిగే కాలం, యొక్క రీప్రొడక్షన్ కాలం ఇది, సంతానోత్పత్తి చేసే కాలం. ఎందుకంటే ఈ శీతాకాలం మొదలవగానే వాతావరణం సద్దు మణిగిద్ది, కదలదు, చక్కగా నిర్మలంగా చల్లగా, తుఫాన్లు గాలులు ఏమీ ఉండవు కనుక అవి గూళ్ళు ఇప్పుడు కట్టుకుంటే ఇంక్యుబేషన్ టైం అంటే పొదిగే కాలం. ఇవి గూళ్ళు కట్టుకొని గుడ్లు పెట్టి పొదిగి పిల్లలు తీసే కాలం. ఇవి ఈ చిలకలైనా ఈ హమ్మింగ్ బర్డ్స్ అయినా పక్షులన్నీ కూడా మార్చి వరకు పిల్లలు తీసేస్తాయి. ఆ తర్వాత నుంచి పిల్లలు ఎగిరిపోతాయి. ఈ కూలింగ్ టైంలో అంటే ఈ 3 నెలలు ఇవి చక్కగా గూళ్ళు కట్టుకొని గుడ్లు పెట్టి పిల్లలు తీస్తాయి. మార్చి కల్లా పిల్లలు కూడా పెద్ద అయిపోయి ఎగిరిపోతాయి. చిలకలు కూడా అంతే, మార్చి నెలలో పిల్లలు ఎగిరిపోతాయి పైకి. ఈ విధంగా పక్షులన్నీ కూడా అడవి పక్షులు, వైల్డ్ బర్డ్స్, వైల్డ్ యానిమల్స్ కూడా ఇంక్యుబేషన్ టైం ఇది, అంటే పొదిగే కాలం. జంతువులు చూడండి, మేకలు చూడు ఇప్పుడు వెళ్ళిపోయింది బయటికి. మేకలు పిల్లలు పెడతాయి శీతాకాలంలో. అడవులో తుప్పులు, కనుషులు, జింకలు కూడా పిల్లలు పెడతాయి. ప్రకృతిలో ఉన్న ప్రతి జీవి కూడా ప్రకృతికి అనుకూలంగా అవి సంతానోత్పత్తిని చేస్తాయి. వర్షాకాలంలో వాటి కాలంలో అవి పిల్లలు పెట్టవు తొందరగా, ఎందుకంటే సద్దు మణిగే కాలం ఇది శీతాకాలం. వర్షాలన్నీ పోయి గాలి తుఫానాలు ఆగిపోయి ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ మార్చి వరకు, ఆ మార్చి నెల వరకు ఇవి ఇంక్యుబేషన్ ఈ టైంలో గుడ్లు పెట్టి పిల్లలు తీస్తాయి. పొదిగే కాలం అంటారు. చూడండి, ఇది హమ్మింగ్ బర్డ్ వచ్చింది కాదండి, పుట్ట కింద పసుపు గాను పైన నీలం రంగులో ఉంటాయి. దీంట్లో మేల్ బర్డ్ చాలా అందంగా ఉంటుంది, బాగా బ్లూ కలర్లో ఉంటాయి, బ్లాక్లో మెరుస్తూ ఉంటాయి, బ్లూ కలర్లో చాలా అందంగా ఉంటాయి. అది కూడా ఉంది కానీ ఇంకా రాలేదు. ఇప్పుడు వచ్చింది ఫీమేల్ బర్డ్. ఇప్పుడు గుడ్లు పెడుతుంది, ఇక రెడీ అయిపోయింది గూడు. చూడండి, గూడు దగ్గర నుంచి చూపిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఏమైనా పక్షులు మీ ఇండ్ల దగ్గర కూడా కిటికీల దగ్గర మనం ఇలాగ పల్లెటూర్లలో ఉంటే ఎక్కువగా వస్తాయి. సిటీల్లో కూడా కొన్ని కనపడుతూ ఉంటే మన చెట్లు, పూల చెట్లు ఉంటే పూల చెట్లలో తేనె తాగడానికి వస్తాయి.
అవి అప్పుడప్పుడు కిటికీల దగ్గరికి వచ్చి తిరుగుతున్నప్పుడు మీరు ఒక అవకాశం వాటికి ఇవ్వండి. ఇలా తీగ వల పెట్టండి, కొద్ది కొబ్బరి పీసు పెడితే అవి గూడు కట్టుకుంటే, మన ఊర పిచ్చుకలు అంటారు చూడండి ఇళ్ళల్లో, అవి కూడా చాలా మంచిది. అవి ఇళ్ళ దగ్గర తిరిగితే చాలా మంచిదని, మనకి శుభాలు కలుగుతాయని చెప్తారు. అప్పట్లో రైతులు వాటి కోసం వరి, ఇప్పుడు వరి సీజన్ కాదండి, వరి కంకులు కట్టేటోళ్ళు పందిర్లలో చక్కగా వాలి అవి తిని గూళ్ళు పెట్టి, అప్పుడు తాటాకి ఇల్లు, తాటాకి పందిర్లు ఉండి, ఇప్పుడు పాపం వాటికి ఇల్లు గూళ్ళు కట్టుకోవడానికి ఇల్లు లేవు కనుక అవి అలాగా దాదాపుగా ఇక ఈ చాలా వరకు చనిపోయినాయి. ఈ ఫోన్ యొక్క తరంగాలతో వ్యవస్థ పక్షులు నాశనం అయిపోతున్నాయి. అవి ఉంటేనే మనకి అభివృద్ధి, వాటికి ఒక శుభ సూచకం పక్షులు. అందుకనే అవి అన్నీ అంతరించిపోతుంటే మనకి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ప్రకృతి ఎప్పుడైతే పక్షులు, పక్షి జాతులు, జంతు జాతులు అంతరించిపోతున్నాయో మనకి అశుభాలు తెలుపుతూ ఉంటాయి. తద్వారా మనకి ప్రమాదం పొంచి ఉన్నదని, ముందు ముందు మన ఫ్యూచర్ చెడిపోతుందనే దానికి సూచికలు చెప్తాయి అవి. ఇప్పుడు పశువులు, పక్షులు, పువ్వులు, మొక్కలు, చెట్లు అన్నీ ఆహ్లాదకరంగా పచ్చగా పూస్తూ తిరుగుతూ అవి అభివృద్ధి చెందుతూ ఉంటే మనం కూడా అభివృద్ధి చెందుతాం. అవి కానీ ఎక్కడైనా తేడా వచ్చి ఏదైనా మనం చేసే, మానవుడు చేసే తప్పిదాలు, అవసరాలకి ఎన్నో పొల్యూషన్లు, ప్రాక్టికల్గాను టెక్నికల్గాను ఉపయోగించేటటువంటి పరికరాలతో వాటి యొక్క తరంగాలు, శబ్ద తరంగాలతో పక్షులు చనిపోతూ ఉంటాయి. వాటి యొక్క లెంత్ వేవ్స్తో. ఇప్పుడు ఈ ఫోన్ యొక్క తరంగాలతో కూడా చనిపోతున్నాయి పిచ్చుకలు, పక్షులన్నీ. ఇలాగ వీటిని నాశనం చేయడం పద్ధతి కాదు. మన వంతు బాధ్యతగా వీటిని కూడా మనం కాపాడుకుందాం. ప్రకృతిలో భాగం కనుక మనకి మంచిది, మనకు శుభాలు కలుగుతాయి ఉంటే. మనం ఏదో అనుకుంటాం కానీ మనం ఇవన్నీ ఉంటేనే మనకి బాగుంటుంది. ఇవి లేకపోతే మన జీవితాలు మోడుబారిపోతాయి మనకి కూడా. కనుక ప్రకృతి అందంగా, చక్కగా, సంక్షేమంగా ఉండాలంటే మనం కూడా కొంత సహాయపడాలి వాటికి. చూడండి, ఇలా సపోర్ట్ చేయండి. మీ ఇంటికాడి పక్షులు వస్తే కొద్దిగా కొబ్బరి పీసు పెడితే అవి గూడు కట్టుకుంటే సపోర్ట్ చేసుకుంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీటిల్లో కూడా దయచేసి లాభాలు ఆశించకండి. లాభం ఏంటి, నష్టం ఏంటి అనకండి. మానసిక ఉల్లాసం, సంతోషం వీటిని చూస్తే మానసిక ఉల్లాసం, సంతోషం ఉంటే మనకు ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం ఉంటే మనకి ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళే పని ఉండదు, డబ్బులు మిగిలినట్టే కదా. ఇంకా మీ పందాలు చెప్తున్నాను, మనకి లాభం ఏంటి, ఈ పక్షి వల్ల లాభం ఏంటి, కుందేలు వల్ల లాభం ఏంటి అని ఆలోచించేటోళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఆలోచించేటోళ్ళ గురించి చెప్తున్నా, ఆలోచించిన వాళ్ళ గురించి హ్యాట్స్ ఆఫ్. మంచిగా పక్షి ప్రేమికులు, పెట్స్, యానిమల్స్ లవర్స్ అందరూ కూడా చెప్తున్నాను. దయచేసి ప్రతి దాంట్లో లాభాన్ని నష్టాన్ని ఎంచకండి. మనకి ఆరోగ్యమే లాభం, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కనుక ఇవన్నీ చూస్తుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనకు ఆహ్లాదకరంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. మరి ఇవన్నీ ఉంటే ఆరోగ్యం ఉన్నట్టే కదా. మనం ఎప్పుడు స్ట్రెస్గా ఉంటే అదే ముదిరిపోయి, స్ట్రెస్ ముదిరిపోయి బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, గ్యాస్ ట్రబుల్ వస్తాయి.
విచారంగాను ప్రకృతిని మనం ఆస్వాదించకుండా ఏం పట్టించుకోకుండా ఎప్పుడు ఏదో స్ట్రెస్లోను డిప్రెషన్లోను డబ్బులు ఎలా వస్తాయి, డబ్బులు ఎలాగా, ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఇదే ఆలోచనలో ఉంటారు కొంతమంది. కనుక దయచేసి డబ్బులు పక్కా వస్తాయి. మనం మనసుని ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంచుకుంటే, అదే ఆలోచనలో పడితే డబ్బులు రాకపోగా రోగాలు వస్తాయి, డాక్టర్లకు పెట్టాలి డబ్బులు, ట్రీట్మెంట్లకు పెట్టుకోవాలా. కనుక దయచేసి ఇలాంటి వాటిని కూడా ఆస్వాదించండి. పక్షుల్ని, ప్రకృతిని మనం కాపాడుకుంటే మనకే మంచిది. అది మన ఆరోగ్యపరంగా చాలా మంచిది. కనుక దయచేసి ఇలాంటి పక్షులు కానీ మీ ఇళ్ళ చుట్టుపక్కల వస్తే వాటికి సపోర్ట్ చేయండి. మనం మీరు పెద్ద వాటి కోసం బండలు ఎత్తే పని లేదు, పెట్టుబడి ఏం లేదు. కొబ్బరి పీసలు అంటే కొంచెం పెడితే సపోర్ట్ చేస్తే అవి గూళ్ళు కట్టుకొని పిల్లలు పెడతాయి. తద్వారా మనకు మంచిది. కనుక ప్రతి ఒక్క మనిషి ప్రకృతికి దగ్గరగా ఉండి ప్రకృతిని ఆరాధించండి, పక్షుల్ని, పశువుల్ని. కనుక దయచేసి ఇలాంటి గూళ్ళని మీరు కూడా మీ ఇళ్ళ దగ్గర ఏర్పాటు చేయండి. ఓకే ఫ్రెండ్స్, అవి గుడ్లు పెట్టి పిల్లలు చేస్తే చాలా చక్కగా ప్రకృతి ఇవి పరపరాగ సంపర్కానికి తోడ్పడతాయి. పువ్వుల్లోని పుప్పొడి రేణువులు ఇవి తేనె తాగేటప్పుడు పువ్వుల్లో వాటి పుప్పొడి రేణువులు వాటి కాళ్ళకి, మూతికి, వాటి యొక్క రెక్కలకి అంటుకొని వేరే పువ్వు మీద వాలినప్పుడు ఆ పువ్వులో రాలుతాయి. తద్వారా కాయలు డిఫరెంట్ కాయలు కాస్తాయి, కాయలు మంచిగా తయారవుతాయి. ప్రకృతిలో తేనెటీగలు, తేనె పిట్టలు చేసే సహాయం మనకి తెలియనిది, అంతులేనిది, చాలా గొప్పది, విలువైనది కూడా. తేనెటీగలు కూడా అదే పని చేస్తాయి. తేనె పిట్ట ఇది హమ్మింగ్ బర్డ్ కూడా అదే పని చేస్తుంది. ఒక పువ్వులో తేనె మరో పువ్వు మీద వాలి మళ్ళీ తేనె తాగేటప్పుడు ఈ పువ్వులోని పుప్పొడి రేణువులు అవతల పువ్వు మీద వాలి పరపరాగ సంపర్కం అంటారు దీన్ని. ఇంకా మనకి ఫెర్టిలైజేషన్ అంటే ఫలదీకరణం చెందిద్ది. పువ్వులోని పుప్పొడి రేణువులు వేరే పువ్వులోని అండాలతో అంటే మేల్ ఫిమేల్ ఫలదీకరణం రెండు కలిసి ఒక సంయుక్త బీజం కాయ కాస్తుంది. కనుక కాయలు కాయడానికి ప్రకృతిలో పువ్వుల్లో నుంచి కాయలు రావడానికి ఈ పక్షులు చాలా దోహదపడతాయి. దాన్ని పరపరాగ సంపర్కం అంటారు శాస్త్రంలో, సైన్స్లో. ఇవన్నీ కూడా చాలా మనకి మనం తినే ఆహారం పండించడానికి ఇవే కారణం. తేనెటీగలు, తేనె పిట్టలు, పురుగులు, కీటకాలు అన్నీ కూడా. కనుక మనం తేనె తక్కువగా అంచనా వేయొద్దు. కనుక దయచేసి ఈ యొక్క పిట్టల్ని మనం ప్రోత్సహిద్దాం. పువ్వులు, కాయలు కాయడానికి కూడా ఇవి దోహదపడతాయి. పరపరాగ సంపర్కం జరిగి కాయలు కాస్తాయి పువ్వులు. కనుక ఇవి వాటికి ఇవి సహకరిస్తాయి. ఏ విధంగా చెప్పాను కదా, అవి వాలినప్పుడు దాంట్లోని పుప్పొడి రేణువులు వాటికి అంటుకుని వేరే పువ్వు మీద వాలినప్పుడు దాంట్లో రాలి దాంట్లోని అండంతో కలిసి అప్పుడు కాయ కాస్తుంది, పువ్వు కాయగా మారిద్ది. అవి లేకపోతే ప్రకృతిలో తేనెటీగలు అనేవి లేకుండా మనం తేనె కోసం వాటిని చంపేయడం, మంటలు పెట్టడం అలా చేయొద్దు దయచేసి. తేనెటీగలు లేకపోతే 8 నెలల్లో మనకి ఆహారం కొరత ఏర్పడి మనందరం చనిపోతాం. ఆ సంగతి మీకు తెలుసో తెలియదు.
కావలిస్తే పెద్ద పెద్ద శాస్త్రవేత్తలను అడగండి, సైంటిస్టులు చెప్తారు. తేనెటీగలు అనేవి లేకపోతే మనం మొత్తం 8 నెలల్లో మన భూమి మీద ఆహారం అనేది ఉండదని చెప్తున్నారు. అది వాస్తవం. మీకు కూడా వివరంగా చెప్పా కదా. తేనెటీగలు ప్రతి పువ్వు మీద వాలి అది పువ్వు కాయగా మారడానికి దోహదం చేస్తాయి కనుక మనకి ఆహారం పండిద్ది. వరి అయినా, గింజలైనా, పప్పులైనా, కాయలైనా. ఎప్పుడైతే వాటిని మనం నాశనం చేస్తామో అప్పుడు వాటిలో పరపరాగ సంపర్కం జరగదు. అప్పుడు కాయలు కాయవు, మనకి ప్రకృతి నుంచి ఏ ఆహారం రాదు, మనం చనిపోతాం ఆహారం లేక. అంత లింక్ ఉంది ఇది, డెప్త్ నాలెడ్జ్. కనుక ప్రతి చిన్న విషయం కాదని వదలద్దు, అది చాలా పెద్ద విషయం. మనం దాన్ని నిర్లక్ష్యం చేస్తే ప్రమాదాలు, పెను ప్రమాదాలు సంభవించి భూమి మీద మానవ మనుగడ లేకుండా పోద్ది. కనుక ప్రకృతిలో ప్రతి జీవిని, ప్రతి చెట్టుని, ప్రతి మొక్కని, పువ్వుని మీరు అర్థం చేసుకొని వాటిని ఆదరించండి, ప్రేమగా పెంచండి, సహకరించండి వాటి పెరుగుదలకు. అది మన మంచికే. కనుక దయచేసి ఈ యొక్క విషయాన్ని చూడండి. గూడు చక్కగా ఉందో చూడండి. ఇప్పుడు వచ్చింది పెట్ట, ఇందాక చూశారు కదా, చూపించా కదా, చూడండి గూడు లోపల చూడండి, లోపల అది చూడండి ఎంత చక్కగా మెత్తటి దూది పెట్టుకుంది చూడండి. అదిగోండి ఇప్పుడు దాంట్లో గుడ్లు పెడుతుంది. ఇప్పుడు గుడ్లకు వచ్చేసింది అది రెడీగా. గుడ్లు గూడు ఓకే చేసింది, ఇల్లు కట్టుకుంది. ఇప్పుడు దాంట్లో గుడ్లు పెట్టి పిల్లలు పెట్టి పెంచింది. అది కూడా పెడతాను మీకు వీడియో చూడండి. కంటిన్యూగా ఈ వీడియోలు చూస్తూ ఉండండి. మంచి నాలెడ్జ్ ప్రకృతి గురించి, పక్షుల గురించి, మనకు లాభం ఏంటి అని ఆలోచించేటోళ్ళకి కూడా చెప్తాను. చాలా లాభాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పినన్ని లాభాలే. మన వరకు మనం చూసుకొని అదంతా మనకు అయిద్దులే, ఎప్పుడే డబ్బులు రావుగా వాటి గురించి అన్నట్టు ఆలోచిస్తారు. అలాంటి వాళ్ళు ఉన్నారు చాలామంది. ఇప్పుడు కాదు, ఫ్యూచర్లో మనకి ఆహారం ముందు ఆహారం తినాలా, నీళ్లు తాగాల, మనం మంచిగా ఉండాలంటే ఈ పక్షులు పశువులు వాటిని మనం కాపాడుకోవాలి. వాటిని అసహించుకుంటారు కొంతమంది ఇష్టం లేని వాళ్ళు. పెట్స్ యానిమల్స్ కానీ ప్రకృతి ప్రేమికులకి హ్యాట్స్ ఆఫ్. కానీ వీళ్ళు అన్నం తింటారు, మళ్ళీ అన్ని పప్పు దినుసులు తింటారు, అన్నీ తింటూనే ఉంటారు, మళ్ళీ వాటిని అసహించుకుంటూ ఉంటారు. మళ్ళీ వాటి నుంచి వస్తేనే కదా తినేది అన్న నిజాన్ని, వాస్తవాన్ని వాళ్ళు గమనించరు. అందుకని వాళ్ళ గురించి కూడా వివరిస్తున్నారు చక్కగా. చూస్తున్నారు కదా, ఈ తేనె పిట్ట, ఇది హమ్మింగ్ బర్డ్. దీనివల్ల పరపరాగ సంపర్కం, ప్రకృతిలో పుష్పాలు కాయలుగా మారుతాయి తేనెటీగల వల్ల, తేనె పిట్టల వల్ల. అది మనకు ఉపయోగం. ఇవి లేకపోతే కొన్ని రోజులకి, ఒక సంవత్సరంలోనే మనకు మన భూమి నిస్సారమైపోయి అసలు పంటలే పండవని శాస్త్రజ్ఞులు కూడా చెప్పారు. తేనెటీగలు లేకపోతే 8 నెలల్లో ఈ భూమి మీద ఆహారం అనేది ఉండదు, మానవుడు చనిపోతాడని చెప్పారు. కనుక తేనెటీగల్ని కూడా మనం కాపాడుకోవాలి. తేనె కోసం వాటిని చంపొద్దు. మనం కావాలంటే తేనె అవసరం అనుకుంటే చక్కగా వాటికి డ్యామేజ్ కాకుండా లైట్గా పొగేసి ఆ ఎగరగొట్టి తీసుకుంటారు, మళ్ళీ అవి వేరే చోట పెట్టుకుంటే అలా చేయొచ్చు. కానీ వాటిని చంపడాలు కొంతమంది చాలా ప్రమాదంగా చంపేసి తేనె తీస్తారు, కానీ అది మంచి పద్ధతి కాదు. వాస్తవంగా తేనెల్ని మన కృత్రిమంగా నేచురల్గా డబ్బాలు పెట్టి ఆ డబ్బాల్లో తేనెటీగలు రాణి ఈగని అలవాటు చేసి కూడా పెడతారు. అట్టా పెట్టుకుంటే మనకు తేనె కావలిస్తే మనకు వాడుకోవచ్చు, వాటికి డ్యామేజ్ అవుతుంది, వేరే చోట కూడా పెట్టుకోగలవు. దయచేసి తేనెటీగల్ని చంపకండి, పక్షుల్ని చంపకండి, ఇక పెంచండి, ఆదరించండి. వాటి ప్రేమగా పెంచితే మనం వాటిని బందీలు చేసి పెంచక్కల్లా, వదిలేసినా కూడా మన మీద మన చేతుల మీద వాళ్తాయి, మనతో తిరుగుతాయి. ప్రేమగా పెంచితే వాటికి మన పంజరాల్లో పెట్టక్కర్లేదు, పెట్టిన వాటి రక్షణ కోసం పంజరాల్లో పెట్టి మనం వదిలేయచ్చు బయటకి. కనుక దయచేసి ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రకృతిదాయకమైనటువంటి జ్ఞానాన్ని పొందండి. మనం దాన్ని కాపాడుకుంటే ప్రకృతి ఎల్లవేళలా మనల్ని కాపాడుతుంది. ప్రకృతి రక్షతి రక్షిత, వృక్షో రక్షితి రక్షిత అన్నారు. వృక్షాలు మనం రక్షిస్తే అవి మనం రక్షిస్తాయి. అలాగే ప్రకృతి రక్షితో రక్షిత, ప్రకృతిని మనం రక్షిస్తే ఆ ప్రకృతి మనల్ని రక్షిస్తుంది, లేకపోతే మనల్ని భక్షిస్తుంది. ప్రకృతి కోపం వస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, విలయతాండవం చేస్తుంది. తుఫాన్లు, గాలులు, వేడి, ఎండలు అన్నీ వచ్చి జనాన్ని నాశనం చేసేస్తాయి. కనుక ప్రకృతిని మీరు ప్రేమించండి, ప్రకృతిని జాగ్రత్తగా మనం కాపాడుకుంటా ఉంటే మనల్ని మనం కాపాడుకున్నట్లే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఫాలో అవుతూ ఉండండి. ఈ పిట్ట పిల్ల నెక్స్ట్ పిల్లలు పెట్టే విధానం అంతా కూడా పెడతాను. మేల్ బర్డ్ కూడా తీస్తాను. చాలా అందంగా నల్లగా మెరిసిపోతూ ఉంటుంది, బ్లూ కలర్ షేడ్ వస్తుంది. ఇవి రెండు కూడా మేల్ ఫీమేల్. ఇప్పుడు మీరు చూపించింది ఇందాక అది ఫీమేల్, అది దానికి పొట్ట కింద పసుపు రంగు, పైన ఏమో గ్రే కలరు, చాలా అందంగా ఉంటాయి ఈ పక్షులు. వీటిని తేనె పిట్టలు అంటాం మన భాషలో, ఇంగ్లీష్లో హమ్మింగ్ బర్డ్ అంటాం. ఇవి ప్రకృతిలో పువ్వులు కాయలుగా మారడానికి దోహదపడతాయి, చాలా ఉపయోగపడతాయి మనకు ఫ్యూచర్లో. కనుక ఈ పక్షుల గురించి చెప్పాను కనుక వీటిని మీరు కూడా ఆదరించండి. మీ ఇళ్ళ దగ్గర ఉంటే మీరు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయండి దయచేసి. అప్పుడు ఉండే తాటాకిళ్ళకి తాటా పందిర్లలో పెట్టేది, ఇప్పుడు అవకాశాలు లేక పాపం ఇలాగ ఇళ్ళల్లో వస్తున్నాయి కానీ వాటికి లేక వెళ్ళిపోతున్నాయి. కనుక అవకాశం కల్పిద్దాం, మనం కూడా వీటిని ఆదరిద్దాం, ప్రకృతిని కాపాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలు మీరు నచ్చినట్లయితే షేర్ చేస్తూ తర్వాత లైక్ చేయండి. మీరు ఫాలో అవుతున్నారో లేదో మాకు తెలుస్తూ ఉంటుంది కనుక మీరు కామెంట్ కూడా చేయండి దయచేసి. ఓకే ఫ్రెండ్స్, ప్రతిదీ లాభంతో ముడిపెట్టుకోవద్దు. మనకి అప్పటికప్పుడు డబ్బులు వచ్చే లాభమే అనుకుంటారు, కాకపోతే మనం చేసేవి మనకి ఎంతో ఉపయోగం, తర్వాత మనకి పక్కా లాభం వస్తుంది. మనం ఏది చేసినా అది మనకి ఫ్యూచర్లో అన్ని లాభాలే. కాకపోతే ప్రత్యేకంగా ఇప్పుడే డబ్బులు రావాలని ఉండదు, అలా అనుకోవద్దు దయచేసి అందరూ. సొంత లాభం కొంత మానుకో అన్నారు కవులు. సొంత లాభం కొంత మానుకుంటే ఆ కొంత మానుకున్న లాభం మనకి మళ్ళీ తిరిగి వస్తుంది, కాకపోతే టైం పడుతుంది. కనుక మనం అన్నీ కూడా లాభాలతో ముడిపెట్టకండి. మన ఆరోగ్యం బాగుంటే అన్ని లాభాలే, అది గుర్తుంచుకోండి. ఇట్లా ఆదరిస్తే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.